స్నాక్స్, టిఫిన్స్ అలాగే స్వీట్స్తో పాటుగా చాలా సింపుల్గా ఇంట్లోనే మీరు చేసుకునే రెసిపీస్ కూడా షేర్ చేయమని అడుగుతున్నారు కదా. మీరు అడిగితే నేను చూపించకుండా ఊరుకుంటానా? అయితే ఇప్పటి నుంచి ఇంట్లోనే చాలా సింపుల్గా బ్యాచిలర్స్కి కానీ కొత్తగా కుక్ చేసే వాళ్ళకి కానీ చాలా సింపుల్గా ఎలాగా ఇంట్లో మనం టేస్టీగా రెసిపీస్ అనేవి చేయొచ్చో చూపించేస్తాను, చూసేయండి. ముందుగా ఒక మూడు నాలుగు టమాటాలను, పండిన టమాటాలను తీసుకొని కుక్కర్లో ఒక త్రీ విజిల్స్ ఉంచుకొని ఉడికించుకొని పూర్తిగా చల్లారిన తర్వాత గ్రైండ్ చేసుకొని పల్ప్ అంతా తీసి రెడీగా పక్కన పెట్టుకోవాలి. తర్వాత గ్యాస్ ఆన్ చేసి ఒక రెండు మూడు వెల్లుల్లిని ఇలా దంచి తీసుకోవాలి. మీకు కొద్దిగా జలుబు దగ్గు ఏదైనా ఉంటే మిరియాలు కూడా దంచి వేసుకోవచ్చు, వెల్లుల్లితో పాటు బాగుంటుంది. తర్వాత పోపు దినుసులు వేసి ఒక అర నిమిషం ఫ్రై చేసుకొని ఒక మూడు నాలుగు పచ్చిమిర్చిని ఇలా తుంచి వేసేసుకోండి. నా రెసిపీస్ అన్నీ కూడా చాలా సింపుల్గా చూపిస్తాను, అంతే విధంగా అలాగే టేస్ట్గా కూడా ఉంటాయి. ఖచ్చితంగా నా వీడియోస్ని చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. తర్వాత ఒక పచ్చిమిర్చి కూడా ఒక అర నిమిషం పాటు ఫ్రై అయిన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న పల్ప్ అంతా కూడా టమాటా ప్యూరీని పూర్తిగా ఇందులోకి యాడ్ చేసేసుకొని మిక్స్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా మనం వాటర్ కన్సిస్టెన్సీ అనేది మనం టమాటాలను బట్టి వేసుకోవాలి. చిక్కగా ఇష్టపడే వాళ్ళు కాస్త ఎక్కువగానే వాటర్ అనేది తక్కువగా వేసుకోవాలి. పల్చగా ఇష్టపడే వాళ్ళు కాస్త ఎక్కువ వాటర్ వేసుకోండి. రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని బాగా మిక్స్ చేసి మీడియం టు హై ఫ్లేమ్లో బాగా మరగనివ్వాలి. అలాగే టేస్ట్కి కొద్దిగా బెల్లాన్ని కానీ లేదా కొద్దిగా పంచదార వేసుకున్నా పర్లేదు. అలాగే కొద్దిగా కొత్తిమీర కరివేపాకును కూడా యాడ్ చేసుకోండి. ఈ చారు ఇంత సింపుల్గా ఉంటుంది కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఇలా మరిగేటప్పుడు మీడియం ఫ్లేమ్లో ఉంచి మరొక రెండు మూడు నిమిషాల పాటు బాగా మరగనిస్తే మనకు టేస్ట్ అనేది బాగుంటుంది. చూడండి, ఖచ్చితంగా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మీకు ఇంకేదైనా సింపుల్ రెసిపీస్, టేస్టీ రెసిపీస్ కావాలంటే కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thank you for watching.